సామాన్యులకి జిఎస్టీ పెంచారు, దాని తర్వాత ఏదో ఇప్పుడు ఏదో కొంచెం తగ్గించారు, అట్లాంటి వెసులుబాట్లు ఆలోచిస్తూ ఉంటారు కదా మీ గవర్నమెంట్. అందుట్లో ఆయన ఇది ప్రధానమంత్రిగా ఇది third time or fourth time third time అంటే సిచ్యువేషన్ ఎట్లా ఉంది? మీరు ఎంతవరకు ప్రజల్లో సామాన్యుల్లో ఆ పాజిటివ్నెస్ అనేది క్రియేట్ చేసుకున్నారు?
అవునండి, ప్రతిదీ కూడా ఇదివరకు మీకు సింపుల్ లాజిక్ సార్. గతంలో దేశం మొత్తం మీద మూడు కోట్ల చిల్లర మాత్రం బ్యాంక్ అకౌంట్స్ ఉండి, ఈ రోజున ముప్పై కోట్ల బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ అయినాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఏదన్నా లబ్ధి పొందాలంటే డైరెక్ట్ యొక్క లబ్ధిదారునికి బ్యాంక్ అకౌంట్లో పడుతుంది.
ఉమ్,
ఏదన్నా వర్క్ చేయాలంటే ఇప్పుడు వర్క్ కనిపిస్తుంది కదా మీకు, జనరల్గా మీకు డెవలప్మెంట్ కలుగుతుంది.
ఉమ్,
ఎప్పుడైతే డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏందో మనిషి యొక్క ఆదాయం పెరుగుతుంది, వాడు కూడా పెరుగుతూ ఉంటాడు అనమాట.
ఉమ్,
ఇప్పుడు జిఎస్టీ గతంలో ఉంది, ఓహో ఎంత మిగిలి బడ్జెట్ ఉంది. ఇప్పుడు దేశంలో ఇదివరకు ముప్పై ఎయిర్పోర్ట్లు ఉండేయండి, ఇప్పుడు ఎంతగా ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయి?
ఉమ్.
డెబ్బై ఎనిమిదో near about eighty five airports.
అంటే బ్యాంక్ ఒకటి సామాన్యులకు ఉపయోగకరంగా ఉన్నా సరే నిత్యావసర ధరలు కావచ్చు, లేదంటే ఉపాధి అవకాశాలు కావచ్చు, ఇట్లాంటి నగర ప్రాధాన్యత ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లో అట్లాంటి ఉపాధి అవకాశాలకి మీరు ఎంతవరకు ప్రాధాన్యత ఇచ్చారు? కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేదంటే కేంద్ర రంగ సంస్థలు, అనుబంధ రంగాల్లో ఎట్లాంటి ఉపాధి కల్పించారు?
అంటే ఉపాధి కంటే కంటే మాకు ఇప్పుడు బ్యాంకింగ్లో ఉందనుకోండి, అనేక ముద్రా లోన్స్ వ్యాపారస్తులకి, ఎంఎస్ఎంఈ కింద బోల్డ్ సబ్సిడీతో సహా.
ఉమ్, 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 ఉమ్,
నెక్స్ట్ ఏంటంటే ఇది స్ట్రీట్ వెండర్స్కి పదివేల నుంచి యాభై వేల వరకు వితౌట్ సెక్యూరిటీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్,
అటు తిరిగి పదివేలకి పది కడితే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇరవై వేలు ఇస్తాడు, ఇరవై వేలు కట్టేస్తే నెక్స్ట్ టైం థర్టీ థౌజండ్ ఇస్తాడు.
ఉమ్.
అట్లా చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఇదివరకు ఏంటంటే పదివేలు కావాలంటే పదివేలు తెచ్చుకుని వడ్డీ ఆడు పదివేలకి తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఇచ్చేవాడు, అట్లా చేసుకున్నారు.
ఆ, కా- వడ్డీ వడ్డీ వ్యాపారులు కాల్ మనీలు కాల్ మనీలు తీసుకోవాలి.
ఇప్పుడు అవసరం లేకుండా బ్యాంక్కి ఇస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారస్తులకి అందరికీ చాలా కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్,
ముద్రా లోన్స్ ఒకటి, తర్వాత ప్రతి సెక్టార్లోనూ సబ్సిడీతో సహా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అలాగే విశ్వకర్మ ఇప్పుడు మూడున్నర లక్షలు ఇస్తుంది వితౌట్ సెక్యూరిటీ లోన్ కానీ సబ్సిడీతో కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలాంటి అనేక రకాలుగా ప్రోత్సాహం అంటే చాలా రకాల పథకాలు ఉన్నాయి. అంటే మనం చదవాలంటే మీకు పథకాలు చదువుకోవాలి నూట డెబ్బై అంటే నియర్ అబౌట్ నూట ఎనభై తొమ్మిది పథకాలు
ఉమ్, ఉమ్. అంటే ఎవరి ప్రమేయం లేకుండా బ్యాంకు షూరిటీస్ లేకుండా ఇస్తున్నారా?
డెఫినెట్గా సార్.